Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. ఇప్పుడు ఇండస్ట్రీలో ఒక చిన్న విచిత్రమైనటువంటి వార్త ఒకటి చక్కర్లు కొడుతుంది. అదేంటంటే, హీరో శ్రీ విష్ణు తను నటించినటువంటి రెండు సినిమాలు, ఒకటి మృత్యుంజయ, రెండోది విష్ణు విన్యాసం. ఈ రెండు సినిమాల్ని కేవలం ఒకరోజు వ్యవధిలో ఈ నెలలో 26వ తారీఖు ఒకటి, 27వ తారీఖు అలాగా ఆ రెండు సినిమాల్ని విడుదల చేసేందుకు సన్నాహాలు చేసుకుంటున్నాడని తెలుస్తుంది. మరి ఎందుకు ఒక హీరో తన సినిమాల్ని ఒకే ఒక రోజు వ్యవధిలో రిలీజ్ చేసుకుంటున్నాడు, అందుకోసం సన్నాహాలు చేసుకుంటున్నాడు, దానికి ఈ రెండు సినిమాల దర్శక నిర్మాతలు కూడా అంగీకారం తెలిపారా? ఇవన్నీ కొంచెం అందరిలోనూ ఆశ్చర్యాన్ని రేకెత్తిస్తున్నాయి. అంటే ఒకేసారి రెండు సినిమాలు విడుదలైన, అంటే ఒకే హీరో సినిమాలు ఒకే రోజు విడుదలైన సందర్భాలు గతంలో చాలామంది హీరోలకి ఉన్నప్పటికీ ఇటీవల కాలంలో ఎవరికి జరగనటువంటి ఇది. అందుకే తనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి, తన గురించి అందరూ మాట్లాడుకోవాలి అనే ఉద్దేశంతో మరి చేస్తున్నాడా, లేదంటే రెండు సినిమాలు కూడా చాలా అద్భుతంగా రావడం వల్ల కాన్ఫిడెన్స్ తోటి ఒక సినిమా టాక్ మరో సినిమాకి హెల్ప్ అవుతుంది, ఒకేసారి ఒక రోజు వ్యవధిలో రెండు సినిమాలు విడుదల చేసినటువంటి ఘనత ఇటీవల కాలంలో ఏ హీరోకి లేని ఘనత తనకి దక్కుతుంది అన్నటువంటి ఒక దీంతో చేస్తున్నాడా తెలియదు. లేదంటే తర్వాత ఏమైనా దీనికి సంబంధించి ఒక వారం రోజులైనా తేడా ఉండాలి, లేదంటే ఒక 2 వారాలు గ్యాప్ తీసుకుందామని తర్వాత ఏమైనా మార్చుకుంటారేమో మనకు తెలియదు. కానీ ప్రస్తుతానికైతే కేవలం ఒక్కరోజు వ్యవధిలో శ్రీ విష్ణు నుంచి రెండు సినిమాలు వస్తున్నాయనే వార్త అయితే అందరిలోనూ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అంటే ఇటీవల కాలంలో కొన్ని విజయాలు అయితే శ్రీ విష్ణుకి ఉన్నాయి. అందువల్ల ఆయన కొంచెం కాన్ఫిడెన్స్ కావచ్చు, కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ కావచ్చు, కింగ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అనే ఒక బిరుదు కూడా తను పెట్టుకోవడం జరిగింది. ఆయన ఇప్పుడు ఒక రోజు వ్యవధిలో రెండు సినిమాలు విడుదల చేస్తుండడం అనేది డెఫినెట్గా అందరి దృష్టిని మరింతగా ఆకర్షించబోతుంది. రెండు సినిమాలు హిట్ అయితే డెఫినెట్గా ఏదైతే అతను కింగ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అనే ఒక బిరుదు ప్రస్తుతానికైతే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుందో అది డెఫినెట్గా అతను అప్పుడు కింగ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అని చెప్పి హ్యాపీగా అందరూ డిక్లేర్ చేస్తారు. కానీ కొంచెం రిస్కే, రెండు సినిమాలు ఒకరోజు వ్యవధిలో విడుదల చేయడం, ఆ రెండు సినిమాల్ని ఒకేసారి ప్రమోట్ చేయాల్సి వస్తుంది. కొద్దిసేపు మృత్యుంజయ గురించి, తర్వాత వెంటనే శ్రీ విష్ణు విన్యాసం గురించి మాట్లాడాల్సి వస్తుంది. మరి వీటిని ప్రమోషన్స్ని ఎలాగా మేనేజ్ చేస్తాడు ఏంటి, ఇవన్నీ మనం చూడాలి. దర్శక నిర్మాతలు కూడా దానికి ఎంతవరకు ఆయనకి సహకరిస్తారు అనేది కూడా చూడాలి. అంటే డెఫినెట్గా మొదటగా వచ్చే సినిమా, మొదటగా రిలీజ్ అయిన సినిమా చాలా అద్భుతమైనటువంటి టాక్ తెచ్చుకుంటే అది ఈ రెండో సినిమా తర్వాత వచ్చే సినిమాకి చాలా హెల్ప్ అవుతుంది. కానీ అట్ the same time ఆ కలెక్షన్స్ని డివైడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి ఫస్ట్ వచ్చిన సినిమా ఎక్స్ట్రాడినరీ రిపోర్ట్ ఉన్నా నెక్స్ట్ వచ్చే సినిమాకి మళ్ళీ కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. తనకంటూ ఉన్న ఫ్యాన్స్ ఒకేసారి రెండు సినిమాలు చూసే ఇది ఉంటుంది కాబట్టి దానికి కానీ దీనికి కానీ వెళ్ళే ఇది ఉంటుంది. మరి ఎందుకు ఒకేసారి ఆయన రెండు సినిమాల్ని ఒకేసారి విడుదల చేసుకునే ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నాడు అనేది మనం చూడాలి. అంటే తనకంటూ ఇందాక నేను చెప్పినట్టు ఒక ప్రత్యేకత ఉండాలి. ఇటీవల కాలంలో ఏ హీరో కూడా చేయనటువంటి ఒక సాహసం చేసి తద్వారా తన దీన్ని చాటుకోవాలనుకుంటున్నాడు. కింగ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అనే తన బిరుదుని సార్థకం చేసుకోవాలనుకుంటున్నాడు అనేది మనం చూడాలి, అది ఎంతవరకు ఫలిస్తుంది అని చెప్పి. అయితే రెండు సినిమాలు అంటే ఇండస్ట్రీ ఎప్పుడు కూడా సక్సెస్ అయితేనే ఇండస్ట్రీలో మంచి ఇది ఉంటుంది కాబట్టి డిస్ట్రిబ్యూటర్లు కానీ ఎగ్జిబ్యూటర్లు కానీ సినిమా రంగాన్ని నమ్ముకున్న వాళ్ళందరికీ కూడా విజయాలు అనేవి చాలా అవసరం. ముఖ్యంగా ఇలా మిడ్ రేంజ్ స్మాల్ రేంజ్ సినిమాలు హిట్ అయినప్పుడే ఇండస్ట్రీకి మరింత మేలు జరుగుతుంది. కాబట్టి శ్రీ విష్ణు నుంచి ఒకరోజు వ్యవధిలో వస్తున్నటువంటి మృత్యుంజయ్, విష్ణు విన్యాసం రెండు సినిమాలు కూడా మంచి విజయాలు సాధించి కింగ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అని తనకు తాను పెట్టుకున్నటువంటి ఆ బిరుదు ఏదైతే ఉందో ఆ బిరుదుకి ఆ సార్థకత చేకూరాలని చెప్పి మనం అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం.